శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము వృశ్చిక రాశి వారికి 16th November నుంచి 30 నవంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మరియు మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల అలాగే ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ తప్పకుండా కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక ఎవరైతే జ్యోతిష్యాన్ని నేర్చుకోవాలని అనుకుంటున్నారో ఇంకా అడ్వాన్స్గా కావచ్చు, లేకపోతే జ్యోతిష్యం మాకు ఇంత కూడా తెలీదు, ఏమీ రాదు, కానీ మాకు జ్యోతిష్యం నేర్చుకోవాలి కోరిక కనుక మీకు ఉన్నట్లయితే తప్పకుండా మనం ఈ 15th December నుంచి అలా జ్యోతిష్యం క్లాసెస్ మొదలు పెట్టబోతున్నాము. 2 years course ఉండబోతుంది. ఎవ్రీ సండే మనం క్లాసెస్ తీసుకోబోతున్నాము. ఎవ్రీ సాటర్డే మనం స్పిరిచువల్ సబ్జెక్ట్ గురించి గైడెన్స్ కూడా చేయబోతున్నాము. కాబట్టి ఇది ఏదైతే టైం పీరియడ్ ఉందో 2 years ఉండబోతుంది. ఇందులో సూక్ష్మాతి సూక్ష్మంగా జ్యోతిషం లోపల ప్రతి శాఖ లోపల ఎలాంటి దీని గురించి ఆలోచిస్తారు, ఎలా మనం ప్రెడిక్ట్ చేయగలుగుతాం, అన్ని విషయాలు మనం రాబోయే రోజుల్లో తెలుసుకోబోతున్నాము. మీరు కనుక జ్యోతిషం నేర్చుకోవాలి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరిగింది, దానికి మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. 15th December నుంచి క్లాసెస్ అయితే మొదలు కాబోతున్నాయి. ఇక వృశ్చిక రాశి వారికి ప్రెజెంట్ కనుక గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే బాగుంది. కేవలం ఒక మాట చెప్తాను, ఇంత పూర్వం కూడా చెప్పడం జరిగింది. రాహు అలాగే కేతు మినహాయింపు కనుక చూసుకున్నట్లయితే మిగతా అన్ని గ్రహాలు మీకోసం ఫేవరబుల్గానే ఉన్నాయి. ఒక విషయం చెప్తే తెలుసుకోండి, రాబోయే రోజుల్లో కొద్దిగా పరిస్థితి భయం భయంగా ఉంటుంది. ఇది వృశ్చిక లగ్నం వారికి వర్తించుద్ది, వృశ్చిక రాశి వారికి కూడా వర్తించుద్ది. నేను భయం భయంగా ఎందుకు అంటున్నా, కొద్దిగా హెల్త్కి సంబంధించి ప్రాబ్లమ్స్ సడన్లీ క్రియేట్ అవుతాయి అని ఆకస్మికంగా రాబోయే రోజుల్లో ఈవెంట్స్ ఎక్కువ అవుతాయి. ఎందుకంటే ఈ ఆకస్మిక కారకుడు మీ జాతకం లోపల బుధుడు అవుతాడు. మీ అష్టమాధిపతి కనుక చూసుకున్నట్లయితే బుధుడు అవుతాడు. ఈ బుధుడు ప్రెజెంట్ వక్రగతిలో ఉన్నాడు. వెనకకి ముందుకు వెనకకి ముందుకు రావడం వల్ల వీళ్ళ పరిణామాలు ఏవైతే ఉంటాయో బుధుడికి సంబంధించిన ఇవ్వాల్సిన పరిణామాలు అవి అంత స్టేబుల్గా అంత ఫిక్స్గా అయితే మనం చెప్పలేము. కొన్ని వెనక ముంగట అవుతుంటాయి. సో ఏం చెప్పాల్సిన ఏంటంటే రాబోయే రోజుల్లో కొన్ని ఈవెంట్స్ సడన్లీ అవుతాయి. అందులో మంచి కూడా అవ్వవచ్చు, కొన్ని అనుకోలేని ప్రతికూలమైన స్థితులు కూడా జరగవచ్చు. కానీ యాజ్ నేను కనుక చూసుకున్న పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే మీ రాశ్యాధిపతి ఏంటి, మీ రాశ్యాధిపతి మీ రాశిలోనే ఉన్నాడు కాబట్టి పరిస్థితి ఎంత గంభీరంగా కావచ్చు, పరిస్థితి ఎంత విపరీతంగా కావచ్చు, పరిస్థితి ఎంత ప్రతికూలంగా కావచ్చు, మీరు దాన్ని చాలా ఈజీగా ఎదుర్కొంటారు. తోడుగా ఇతరుల సహకారం కూడా మీరు పొందుతారు. ఎలా చెప్తున్నా, మీ దశమాధిపతి సూర్యుడు మీ రాశిలో లోపల గోచరం నడుస్తుంది కాబట్టి రాబోయే రోజుల్లో ఒక రకంగా చెప్పంటే వృశ్చిక రాశి వారికి ఒక ఎనర్జీ అయితే రాబోయే రోజుల్లో మీరు పొందబోతున్నారు. ఆ ఎనర్జీ మనం అలాంటి ఇలాంటి ఎనర్జీ కాకపోయినా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే రాబోయే రోజుల్లో మీకు కలగబోతుంది, మీకు సపోర్ట్ అయితే ఉండబోతుంది. సెకండ్ పాయింట్, ఇక్కడ మీ ద్వాదశ స్థానం లోపల బుధుడు అలాగే శుక్రుడు కలిసి ఉన్నారు. ద్వాదశాధిపతి ద్వాదశ స్థానం లోపల, సప్తమాధిపతి ద్వాదశ స్థానం లోపల. బిజినెస్ వ్యాపారం చేసే వాళ్ళు ప్రత్యేకంగా ఏదైనా చేంజెస్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఎవరిదైనా సలహా, ఎవరిదైనా మార్గదర్శనతోటి మీరు మార్పు చేయడానికి ప్రయత్నించండి. అలా కాకుండా నేను ఎవరిదో చూశాను, నాకు అది నచ్చింది, నేను చేద్దామని అనుకున్న అనిపించినట్లయితే దాని అవుట్పుట్ ఏదైతే ఉందో అది అంత పాజిటివ్గా అయితే రాదు. ఇది మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే రాహు ఆస్పెక్ట్ ఈ బుధుడికి అలాగే శుక్రుడికి ఉండబోతుంది. అంటే మన కళ్ళ ముందు ఏదైతే కనిపించుద్దో దాన్ని మనం గట్టి నమ్ముతుంటాం, మనకు అలా కావాలి, మనం అలా ఉండాలని ఎక్కువ ఊహించుకొని ఎక్కువ దాని గురించి ఆలోచించి అవి రిజల్ట్స్ మనం పొందడానికి ప్రయత్నిస్తుంటాం. కానీ అపోజిటే జరుగుద్ది. What I say అపోజిటే జరుగుద్ది. ఎందుకంటే అష్టమ భావానికి రాహు చూస్తున్నాడు, అష్టమాధిపతి కూడా రాహు చూడడం వల్ల ఇది కండిషన్ అంత మంచిదైతే కాదు. కొద్దిగా సడన్లీ మీరు తీసుకోవడం వల్ల, అతి తెలివితేటలు, అతి తొందరపాటు చేయడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి. కాబట్టి ఏ పని చేసినా ధీమిగా చేయండి, ఆలోచించండి, ఇది మనకు అవసరమా అవసరం లేదా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, మీకు హెల్ప్ఫుల్ అవుద్ది. కానీ ఒక విషయం చెప్తా, ఇప్పుడు మీరు గమనించండి, మీ రాశి నుంచి పంచమ స్థానం లోపల శనిదేవుడు ఉన్నాడు, రాశి నుంచి భాగ్యస్థానం దేవగురు బృహస్పతి రాశాధిపతి రాశిలో. ఈ టైం మీ వ్యక్తిగత జీవితానికి చాలా బాగుంటుంది. అంటే బాగుండడం అంటే ఒక విషయం తెలుసుకోండి, కొద్దిగా ధర్మ పరీక్ష పెరుగుతుంది. ధర్మ పరీక్ష పెరిగేటప్పుడు మనిషికి ఏమవుతుంది తెలుసా, నేను తప్పు చేయన్నా మంచి చేయన్నా ఆలోచన అంటే మైండ్ లోపల తికమకగా ఉంటుంటుంది, థాట్స్ సరిగా రావు, అసలు ఏదో చేయాలి ఏదో చేయాలని ఒకటి ఉంటుంది. కానీ రాంగ్ చేయన్నా మంచి చేయనా, రాంగ్ చేయనా మంచి చేయనా, అందరైతే చెడు చేస్తున్నారు, నాకు చెడు జరుగుతుంది, నేను ఎందుకు మంచి చేయాలి, ఇలాంటి థాట్స్ మీకు వస్తుంటాయి, నేను కాదనను. కానీ ఈ థాట్ లోపల ప్రత్యేకంగా మీరు గమనించండి, సూర్యుడు అలాగే కుజుడు ఉండడం వల్ల మీ ఎనర్జీ ఏదైతే ఉందో కొద్దిగా పాజిటివ్ పెరగబోతుంది. పాజిటివ్గా దారిలోనే వెళ్తారు, కాదనను. లాస్ట్ మూమెంట్లో పాజిటివ్ దారి లోపల మన్నించి ముందుకు వెళ్తారు. దానికన్నా ముందు థాట్స్ ఎక్కువ శాతం అయితే మీకు నెగిటివ్ వస్తుంటాయి, ఇతరుల పట్ల కోపం వస్తుంది, ఇతరుల వల్ల భయం కూడా మీకు వస్తుంటుంది, నో డౌట్. కానీ దాన్ని ఎదుర్కోవాలంటే ఎవరిదైనా మార్గదర్శనం మీకు చాలా అవసరం అని మిమ్మల్ని మార్గదర్శనం చేసేవారు కూడా చాలామంది ఉంటారు. ఇంకా ఎందుకంటే 9th house లోపల జూపిటర్ ఉండదు కదా, మిమ్మల్ని ఏదో విధంగా ఎవరో ఎవరో ఇతపూర్వం చేసిన వారు కావచ్చు, సంథింగ్ సంథింగ్ ఎనీవేర్ పర్సన్ మిమ్మల్ని అనుకోకుండా హెల్ప్ అయితే తప్పకుండా చేసి తీరుతారు. కాబట్టి పరీక్ష ఉన్నా కూడా పరీక్షలో నెగ్గే అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. కానీ రెండు విషయాలు జాగ్రత్తగా, హెల్త్లో అంత అనుకూలంగా టైం అయితే కనిపించట్లేదు. హెల్త్ చాలా జాగ్రత్తగా, బయట ఫుడ్ తినడం కావచ్చు, స్పైసీ ఫుడ్ తినడం కావచ్చు, లేకపోతే ఇతర పూర్వం ఏదైనా ప్రాబ్లం మీకు కనుక ఉన్నట్లయితే, అంటే మీరు ప్రత్యేకంగా గొంతుకి, శ్వాసకి ఎవరికైతే డస్ట్ ఎలర్జీ ఉందో వాళ్ళకి కొద్ది రాబోయే రోజుల్లో టైం అంత అనుకూలంగా లేదు, కొద్దిగా ఎక్కువ తుమ్ములు వస్తుంటాయి, దీనివల్ల కొద్దిగా హెల్త్ అన్నెసరీ ప్రాబ్లం క్రియేట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలా కనుక ఏదైనా ఉన్నట్లయితే డాక్టర్ని మీరు తప్పకుండా సంప్రదించండి. డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా ఈ చలికాలం లోపల కొద్దిగా మీకు దెబ్బలు కావచ్చు, ఇతర పూర్వం తగిలిన దెబ్బలు కావచ్చు, కొద్ది నొప్పులు లేస్తుంటాయి బాడీ లోపల, కొద్ది రాబోయే రోజుల్లో పెయిన్స్ అయితే ఆటోమేటిక్గా లేస్తే. ఎందుకు ఈ మాట చెప్తున్నా, శుక్రుడిది 7th aspect 6th house పైన ఉంది.
సో ఇది ఆటోమేటిక్గా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఇది స్పెషల్లీ షుగర్ డయాబెటిక్ పేషెంట్స్కి అయితే ఎక్కువగా అవుతాయి. కొద్దిగా భోజనం పట్ల సరిగ్గా నియంత్రణ పెట్టుకోండి, టైం టు టైం భోజనం చేయండి. బీపీ ఉన్నవారు కూడా కొద్ది జాగ్రత్తగా చాలా అవసరం. తొందరపాటు ఎక్కువ చేయకండి. ప్రత్యేకంగా డ్రైవింగ్ చేసేటప్పుడు అయితే అతి జాగ్రత్తగా మీరు వహించాల్సింది, డౌట్ లేకుండా. ఇప్పుడు ప్రతి కేటగిరీ అనుసారంగా ఎలా ఉంది చూసుకుందాం. హెల్త్ గురించి కనుక చూసుకుంటే హెల్త్ గురించి చెప్పడం జరిగింది. కేవలం కొద్దిగా భోజనం మంచి చేయండి, వాటర్ కొద్దిగా బాయిల్ వాటర్ తీసుకోండి, గోరెచులి తాగుతూ ఉండండి, అది మీకు కొద్దిగా హెల్ప్ అవుద్ది. అని కఫం ఉన్నట్లయితే కఫం కూడా తగ్గించడానికి మీరు డాక్టర్ని తప్పకుండా సంప్రదించండి. వెల్త్కి సంబంధించి కనుక చూసుకుంటే ఆర్థిక స్థితి కనుక చూసుకుంటే ఆర్థిక పరిస్థితి మీకోసం పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. ఆర్థిక పరిస్థితి లోపల కొన్ని ఏంటంటే ఖర్చులు ఉన్నాయి. ఖర్చులు ఎలా ఉన్నాయో తెలుసా? ఆకస్మికంగా సడన్లీ ఉన్నాయి. ఎగ్జాంపుల్ చెప్తా, మీకు డబ్బు వచ్చుద్ది, ఈ టైం లోపల కొద్దిగా రావాల్సిన డబ్బు ఉంది కదా, అది మీకు వచ్చుద్ది. అది వచ్చిన తర్వాత మీరు సంతోషం పడతారు కదా, సంతోషం పడే పరిపూర్ణంగా పొందే లోపే ఆ డబ్బు పోతుంది కూడా వేరే చోటు. అంటే డబ్బు రావడంలో ఆశ్చర్యం కాదు, డబ్బు పోవడం లోపల ఆశ్చర్యం ఉంది. ఎందుకంటే డబ్బు ఎక్కడ పోతుంది చెప్పలేం మనం. అందులో బుధుడు రెట్రోగేట్లో ఉన్నాడు, అందులో కొద్దిగా అష్టమాధిపతి ఉన్నాడు. కాబట్టి సో చెప్పాల్సింది ఏంటంటే అన్ని రాహు సంబంధం కూడా ఉండడం వల్ల అన్వాంటెడ్ పైన కొద్దిగా ఖర్చులు తగ్గించినట్లయితే బాగుంటారు. చూసుకోండి, మిమ్మల్ని బలవంతం చాలామంది చేస్తారు ఇది అది అని, కానీ కొద్దిగా మీకు అవసరం అనిపించినట్లయితే మీరు చేయండి. ట్రావెలింగ్ చేసేటప్పుడు కొద్దిగా మరీ జాగ్రత్తగా, వీసా కోసం ఏదైనా కనుక మీరు ప్రయత్నించినట్లయితే అక్కడ మీకు సక్సెస్ఫుల్ అయ్యే అవకాశాలు అయితే ప్రబలంగా కనపడుతున్నాయి. వెల్త్ లోపల అయితే అంత దిగులేం లేదు, కానీ ఇంతకీ ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్తగా అయితే మీరు రాబోయే రోజుల్లో ఉండబోతున్నారు. జాబ్ చేసే వాళ్ళకి ఈ టైం ఏదైతే ఉందో కొద్దిగా ఒక స్త్రీ వల్ల, ఏంటి ఒక లేడీ వల్ల కొద్ది జాబ్ లోపల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. ఆ లేడీ ఎవరైనా అవ్వచ్చు, మరి నేను స్పెషల్లీ పర్సన్ అని చెప్పలేను, ఎవరు కూడా ఆ స్త్రీ అవ్వచ్చు. ఆ స్త్రీ వల్ల కొద్దిగా జాబ్ లోపల ప్రాబ్లమ్స్ సడన్లీ క్రియేట్ అయ్యే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అని ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. అని ప్రత్యేకంగా అంటే మీ పని, మీ ఫోకస్, మీ ఇంకేదైనా ఎక్స్ట్రా కరిక్యులం కావచ్చు, మీ పర్సనల్ లైఫ్ లోపల ఏదైనా ఎక్స్ట్రా చేద్దాం అనుకుంటే చేస్తుండండి. జాబ్తో పాటు చేస్తుండండి, జాబ్ పైననే పూర్తిగా డిపెండ్ అయితే. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి, అవ్వకండి. జాబ్ లేని వారి పరిస్థితి ఏంటంటే ఈ టైంలో కొద్ది జాబ్ వచ్చే అవకాశం అయితే లేదు, కానీ మీరు ప్రయత్నం అయితే జారీ గట్టి పెట్టండి. బిజినెస్ చేసే వారికి ఎలా ఉంది? బిజినెస్ చేసే వారికి ఇతపురం చెప్పడం జరిగింది, బాగుంది. మీకేం చెప్పాను, అవసరం ఉంటేనే చేయండి డెవలప్, అవసరం ఉంటేనే కొనండి, అవసరం ఉంటేనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. పక్కవాడు ఏదో చేశాడు, ఆడు లబ్ధి పొందారు, నేను లబ్ధి పొందుతా, నేను అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తా, ఇలాంటివి చేయకండి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మరీ జాగ్రత్తగా అయితే మీరు ఉండాల్సిందే. ఎందుకంటే ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఏంటంటే ఎవరో ఇన్వెస్ట్మెంట్ చేస్తారో నాకు చాలా బాగా అనిపించింది, అది చూసి కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ప్రాబ్లం అయితే అవుద్ది, తెలుసుకోండి. ఒకవేళ చాలా గట్టిగా అనిపించినట్లయితే నేను చేస్తే బాగుంటుంది అనిపించినట్లయితే చేయండి, పర్వాలేదు. కెరియర్ గురించి కనుక గమనించినట్లయితే కెరియర్కి సంబంధించిన విషయాల లోపల బాగుంది. కెరియర్ లోపల కొద్దిగా స్లో గ్రోత్ అవుద్ది, గ్రోత్ ఉంది, నెమ్మదిగా నెమ్మదిగా స్లో స్లోగా అయితే ఉంది. అలా అని లేదని కాదు, తప్పకుండా అంటే క్వశ్చన్ తెలుసుకోండి. ప్రతి క్షణం ఒక అనుభవంలా వెళ్తుంటుంది. ఏంటి? ప్రతి క్షణం ఒక అనుభవంలా ఉంటుంది. ఈ ప్రతి అనుభవం ఏదైతే ఉందో ఫ్యూచర్ లోపల మీకు ప్రతి క్షణం లోపల ఆలోచించేటప్పుడు చాలా సహకారం చేస్తుంది. మీరు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు చేసేటప్పుడు మీ జ్ఞాపకంలో ఉంటుంది, ఓకే ఆ టైంలో ఇలా ఇలా జరుగుద్ది, మనం ఇక్కడ వెళ్ళకూడదు, మనం ఇది చేయకూడదు. ఆ అనుభవం చాలా గొప్పది. ఆ అనుభవం మీకు రాబోయే రోజులు అయితే మీరు చూడగలుగుతున్నారు. ఓకే, అలాగే విద్యార్థులకైతే ఒక విషయం గమనించండి. విద్యార్థులు కొద్దిగా స్టడీ పైన అంత ఫోకస్ సరిగ్గా అయితే కనిపించట్లేదు. కొద్దిగా అన్వాంటెడ్ పైన ఎక్కువగా టైం స్పెండ్ చేసే అవకాశం ఉంది. ఏదో కొద్దిగా నేను గుర్తింపు చూపించుకోవాలి, నేనంటే ఏంటి, ఇలాంటి దానిలో కనుక మీరు ఉన్నట్లయితే అది మీకు అంత మంచిదైతే కాదు. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఫ్యామిలీ లోపల బాగుంది, కొత్త ఇల్లు కొనే అవకాశం ఉండబోతుంది. భూమి, భవనం, వాహనానికి సంబంధించిన యోగం కనబడుతుంది. పెళ్లి యోగం కూడా కనబడుతుంది. దాంపత్య జీవితం లోపల ఇతర పూర్వం ఏమైనా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే ఆ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. కానీ మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే పెరిగే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. రాబోయే రోజుల్లో మీరు ఒక పని చేయండి, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రతిరోజు జపిస్తూ ఉండండి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని జపించండి. ప్రతి శనివారం రోజు రాహు అలాగే శనికి సంబంధించిన దానాలు తప్పకుండా చేయండి. రాత్రి ఎక్కువసేపు అస్సలు మెలకు ఉండకండి, ఎందుకంటే శుక్రుడితో పాటు రాహు సంబంధం ఉండడం వల్ల రాత్రి కనుక ఎక్కువ మెలుకున్నట్లయితే అన్వాంటెడ్ థాట్స్ ఎక్కువ వస్తుంటాయి. కొద్దిగా రకరకాల కంట్రోల్ చేసుకున్న థాట్స్ అయితే రాబోయే రోజులు రాబోతున్నాయి. సో మీరు తొందరగా పనుకోండి, ఏం రాలేకపోతే నమశివాయ అనుకుంటూ పనుకోండి, బాగా నిద్రపోండి. శ్రీమాత్రే నమః.